ఆల్తుర్తి నావూరుపల్లి మధ్య వాగుపై వంతెన నిర్మాణం చేయలేకపోయారని సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు అన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలంలో ఆల్తుర్తి వద్ద వర్షాకాలంలో రాకపోకలు ఆగిపోయే వాగుని పరిశీలించారు. ఎన్డీఏ కూటమి ప్రజా సమస్యలను పరిష్కరించడంతో పాటు ప్రజల కోసం నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే దిశగా అడుగులు ముందుకు వేస్తోందని సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు అన్నారు. గత ఐదు సంవత్సరాల వైసీపీ అధికారంలో ఉండి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల చేత రెండుసార్లు ఓట్లు వేయించుకుని గెలిచి శాసనసభ్యుడిగా, మంత్రిగా పదవులు పొంది ఆయన తన సొంత మండలమైన పొదలకూరు మండలంలో అభివృద్ధి పనులు చేయకపోగా ఎన్నో ఏళ్ల నుంచి వర్షాకాలం వస్తే పొదలకూరు నుంచి నావూరుపల్లి మీదుగా అటు సంగము, ఆత్మకూరు, నెల్లూరు వెళ్లే రోడ్డు మార్గంలో రాకపోకలు ఆగిపోయే పరిస్థితి ఏర్పడిందని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి తన సొంత మండలంలో వాగుపైన వంతెన నిర్మాణం చేయడానికి ఐదు సంవత్సరాల కాలం సరిపోలేదా అని ప్రశ్నించారు. వంతెన నిర్మాణం చేస్తే రాకపోకలు కొనసాగితే గ్రామాలు అభివృద్ధి చెందితే ఆయనకు ఉపయోగం ఉండదనుకున్నాడో ఏమో గాని ఆ వంతెనను అలా వదిలేశారు. నేడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఆ వాగుపైన వంతెన నిర్మాణం చేసేందుకు మా వంతు మేం కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నారదాసు రవి, బండి మనోజ్, కొమ్మల ప్రసాద్, పెంచలయ్య, ప్రవీణ్, మధు, వెంకటాచలం మండలం కార్యదర్శి సందూరు శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్డీఏ కూటమిలో భాగంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు ఆల్తుర్తి నుంచి నావూరుపల్లి మీదుగా కనీసం ఏడెనిమిది గ్రామాలకు వెళ్ళే కనెక్టివిటీ రోడ్డు, అదేవిధంగా సంగం కావచ్చు, ఆత్మకూరు కావచ్చు, నెల్లూరుకు కావచ్చు, నావూరుపల్లి మీద అయినటువంటి కనెక్టివిటీ రోడ్డుకు సంబంధించి మధ్యలో ఈ వాగు ఎన్నో ఏళ్ల తరబడి ఇలాగే ఉంది. ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ ఎక్కడా కూడా ఎవరు కూడా వచ్చి దీన్ని పరిశీలించి ఇక్కడ వంతెన నిర్మాణం చేస్తామని చెప్పి చెప్పినటువంటి ఆలోచన కూడా లేదు. ఎంతోమంది బైకులు వెళ్ళేవాళ్ళు కూడా ఇటు అంతకుముందు వరద వచ్చినప్పుడు కొంతమంది మునిగిపోవడం కూడా జరిగింది. ఆ విషయం కూడా నాకు నేను చూశాను. అయితే ఎన్డీఏ కూటమిలో ఏదైతే ఈ సర్వేపల్లి నియోజకవర్గంలోని నూట పదిహేడు పంచాయతీల్లో ఎక్కడ ప్రజలకి ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడ సమస్యలు ఉన్నాయి, ఎక్కడ గత ప్రభుత్వం పనిచేయలేదో అవన్నీ కూడా మేము ఎన్డీఏ కూటమి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి వాటన్నిటిని కూడా కూటమి ప్రభుత్వం పూర్తిగా పరిష్కరించేంత వరకు కృషి చేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలం అంటే మాజీ హిజ్రాల మంత్రి, మాజీ గ్రావెల్ మాఫియా డాన్, మాజీ భూముల ఆక్రమణ మంత్రి, మాజీ అక్రమ కేసులు పెట్టడంలో సిద్ధహస్తుడైనటువంటి సర్వేపల్లి మాజీ శాసనసభ్యుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సొంత మండలం. రెండుసార్లు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల చేత ఓట్లు వేయించుకొని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకపోగా అతని సొంత మండలంలోనే ఎనిమిది గ్రామాలకు వెళ్ళేటువంటి రోడ్డు మార్గంలో వాగుంది. ఈ వాగు మీద వంతెన కట్టాలా, ఈ వంతెనకి శిలాఫలకం వేయాలా అనే ఆలోచన కూడా లేకుండా ఇది నా సొంత మండలం, ఇది నా సొంత మండలం అని చెప్పి చెప్పుకుంటూ ఈ సొంత మండలంలో కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి మైనింగ్ మాఫియా కానించి గ్రావెల్ మాఫియా దాకా అతని చేతి వాటాన్ని ప్రశంసించి దోచుకొని, నువ్వు దోచుకున్న దాంట్లో ఒక రోజు రెండు గంటలు రెండు గంటల్లో సంపాదించిన డబ్బుతో ఈ వంతెన నిర్మాణం చేయొచ్చు. ప్రజల ప్రాణాలతో చెలగాట మాడడమే నీ యొక్క లక్ష్యం. కాబట్టే కూటమి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలు, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు మూకముడిగా వైసీపీ పార్టీని అతపాతాళానికి తొక్కి ఎన్డీఏ కూటమిని గెలిపించారు. కాబట్టి ఎన్డీఏ కూటమిలో భాగంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలోని ఇదే నీ పొదలకూరు మండలంలో ఏదైతే ఈ వంతెన కోసం మేము మా నుంచి ఎన్డీఏ కూటమి తరఫున సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ బ్రిడ్జిని నిర్మాణం చేయించేదానికి మా వంతు మేము కృషి చేస్తాం. పొదలకూరు మండల ప్రజలకి గిఫ్ట్గా ఇస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి సర్వేపల్లి ఇన్ఛార్జ్ సురేష్ నాయుడు గారికి, నారదాస్ రవికుమార్ గారికి, మిగతా జనసేన కార్యకర్తలకి, అభిమానులకి. అట్లాగే ఈరోజు ప్రధానమైన సమస్య ఏంటంటే చెన్న ఆల్తుర్తి నుంచి నా ఊరు చెన్నారెడ్డిపల్లి, ఇట్లా భోగసముద్రం ఇట్లా వెళ్ళే ప్రధానమైన రహదారిలో ఇక్కడ ఒక వాగు వల్ల ఈ ఊర్లకి వాగు వచ్చినప్పుడల్లా రాకపోకలు నిలిచిపోతున్నాయి. రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు, ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్య ఎన్నో ఏళ్ళుగా ఇట్లాగే ఉంది. ఇక్కడ ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేయాల్సిందిగా మేము సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళి ఎన్డీఏ ఎన్డీఏ కూటమిలో భాగంగా దీనికి ఇక్కడ ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేయాల్సిందిగా మేము దీన్ని చేసేదానికి మేము ప్రయత్నిస్తున్నాం.
నమస్కారం. పొదలకూరు మండలంలోని ఆల్తుర్తి నుంచి నా ఊరు, నావూరుపల్లి, భోగ సముద్రం, ఇటు నుంచి పొదలకూరు కనెక్టివిటీ, సంఘానికి కనెక్టివిటీ, అటు నుంచి నెల్లూరు మీదుగా పోయే ఈ యొక్క సీసీ రోడ్డు ఎన్నో సంవత్సరాలుగా ఈ ఈ యొక్క కాలువని వంతెన నిర్మాణం పెండింగ్లో ఉంది. అన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ ఇప్పుడు వరకు ఈ యొక్క వంతెన నిర్మాణానికి ఎవరు పూనుకోలేదు. మేము ఇది మన సర్వేపల్లి శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క వంతెన నిర్మాణాని కోసం కృషి చేసి ఈ యొక్క ఈ సెగ్మెంట్లో ఉండే ప్రాంత ప్రజలకి న్యాయం చేకూరుస్తామని తెలియజేసుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.